హలో ఫ్రెండ్స్, నేను ఇక్కడ కార్తీక మాసం కాబట్టి 365 ఒత్తులు అయితే చేస్తున్నాను. విభూతితో చేస్తున్నాను ఒత్తులు. ఇలా కాటన్ అంతా నీట్గా ఒలిచేసుకొని దాంట్లో విత్తనాలన్నీ అన్నీ పెట్టేసుకొని ఇలా విభూది చేతితో తీసుకొని అలా చేత్తో ఈ చేత్తో అలా అంటూ కొంచెం చిన్నగానే అనాలి, ఎక్కువ లాగేస్తే తెగిపోతుంది. ఇలా మొత్తం తీసుకొని కొంచెం నిదానంగానే వచ్చేట్టుగా తీసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం చేసేసుకొని మనకి ఎన్ని 365 అట్లా కౌంటు ఇట్లా అంతా మొత్తం ఇట్లయితే చేసేసాను నేను అంతా. ఇవి వేలుకైతే చుట్టుకున్నాను నేను 365 వచ్చేట్టుగా. ఆ సైడ్ ఈ సైడ్ రెండు సైడ్ కౌంట్ చేశాను నేను. ఇలా సిజర్ తీసుకొని కట్ చేశాను అంతా మొత్తం. ఆ సైడ్ ఈ సైడ్ రెండు కౌంట్ చేస్తే 365 వచ్చేట్టుగా. అలా చేసిన తర్వాత వచ్చేసి దాన్ని మళ్ళీ మధ్యలో కట్ చేశాను. ఒకటే అయితే పెద్దగా అవుతుంది కదా అందుకనేసి అవి రెండు జాయింట్ చేశాను. అంత సమానంగా ఇట్లా పెట్టేసుకొని నీట్గా పక్కకి వెళ్ళిపోకోకుండా పెట్టేసుకున్నాను అట్లా. అలా మొత్తం అంతా నీట్గా సెట్ చేసుకొని పెట్టుకోవాలి పక్కకి వెళ్ళిపోకుండా. వైట్ దారం అయితే తీసుకున్నాను నేను, ఒక 5 లైన్స్ అలా వేసాను టైట్గా ఉంటుందని. అది ఇంకా మొత్తం అలా రౌండ్గా చుట్టేసాను ముడి వేయడానికి. అలా టైట్గా కట్టేసి కొంచెం టైట్గానే ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే పక్కకి వెళ్ళిపోకుండా ఒత్తులు అనేవి. ఇలా ముడి వేసేసాను, 3-4 వేసేసాను అట్లా ముడి. అలా పెట్టేసుకొని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి ఇది రెడీ అయిపోయింది. ఇలా పెట్టేసుకున్నాను అంతా మొత్తం నీట్గా కట్ చేసి పెట్టాను. ఇక్కడైతే పువ్వొత్తులు చేశాను. ఉసిరి దాని మీదకి వెలిగిస్తాం కదా మనము, దాని మీదకి అయితే అలా తీసేసుకొని అలా కొంచెం కార్నర్లో వచ్చేసి అలా కొంచెం థిక్గా అంటే అట్లా కూర్చుంటుంది అంతా. అట్లా అనేయాలన్నమాట, షేప్ అనేది వస్తుంది కొంచెం. అలా నేను ఒక 5 చేశాను ఉసిరి చెట్టు దాన్ని వెలిగించడానికి చుట్టూ. ఇలా 5 అయితే రెడీ చేసుకున్నాను. ఈజీ అనేది అనమాట.
స్కిప్ చేయి.
అదంతా మనం నీట్గా పెట్టేసుకున్నాం కదా, అదంతా ఇప్పుడు ఇంకా ఒక బాక్స్లో వేసి పెట్టేసుకొని రేపు వెలిగిస్తామన్నప్పుడు ఈరోజు నైటే అంతా నానబెట్టేసుకుంటే ఆయిల్లో సరిపోతుంది. నేను ఆయిల్ వేసి నైటే నానబెట్టేసాను బాక్సులు వేసేసి మొత్తం మొత్తం బాగా అంతా దానికి పట్టేస్తే రేపు బాగా కొంచెం అంతా నానుతుంది కాబట్టి ఈజీగా మనం వెలిగించుకోవచ్చు.
స్కిప్ చేయి.
ఇలా బాక్సులు వేసేసి పెట్టేశాను. పువ్వొత్తులు అది 2 అనమాట. నూనెతో ఎక్కువ వేయకోకుండా హెవీ లేకోకుండా.